బాబు నలుగురు వచ్చింది మోయాలి.
Praise the Lord. Hallelujah.
మోసాడు.
Praise the Lord.
ఈయన మేము ఎంత కనబడుతుంది ఎవరు లేరా? రెండు బాబు ఇది చాలా బరువు ఉంటుందండి బాబు ఇది. రండే కనీసం పూర్తిగా
Praise the Lord. Hallelujah. Hallelujah.
Right.
Praise the Lord.
కింద పడ్డా పడ్డా
వస్తుందా?
వచ్చాడు వచ్చాడు ఇక్కడ గిట్ పెట్టాలా? గిట్ జరపండి. అదే చూడండి, లేకపోతే ఈ పాడతల వాళ్ళు వెనకాల వాళ్ళు కనపడరా?
Praise the Lord. Hallelujah. సరిపోతుంది, సరిపోతుంది.
అమ్మ మీరు అందరూ కుర్చీలు ఎలా వేసుకోండి. లేదంటే
ఆల్రెడీ తాళం వేసి ఉన్నారు.
లీడా? ఓకే.
సిగ్నల్ కూడా వీక్కున్నట్టు అయ్యారు.
అయ్యా ఉంటే ఉండొచ్చు అండి, అది కూడా చెప్పలేమండి.
సిగ్నల్ కూడా
సిగ్నల్ ఎప్పుడూ ఒకలాగా ఉండదు. అన్ని అలా గడిచినట్టు. టీ తాగుతారు, కాఫీ తాగుతారా?
కాఫీ అయ్యారు, కాఫీ దయచేసి.
టిఫిన్ చేయరు మీరు?
టిఫిన్కి స్టార్ట్ చేసేద్దాం. టిఫిన్ ఒకేసారి అది అంతే.
మీరు కాఫీ పట్టు
ఏ చూడండి, మీ ఛానల్లో వస్తుందా సౌండ్ వస్తుందా చూడండి. ఎవరైనా ఫోన్ ఆన్ చేసి సిగ్నల్ మంచిగా ఉన్నవాళ్ళు. Praise the Lord. Hallelujah.
వస్తాను.
అంతే చాలు, very good. Okay, praise the Lord. సరిపోతాయి,
నెక్స్ట్
నో ప్రాబ్లం, సరిపోతుంది. క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాలను తెలియజేస్తూ ఉన్నాను. CIC వారు నిర్వహిస్తూ ఉన్నటువంటి సూపర్ గాస్పెల్ సింగర్ క్రైస్తవ పాటల పోటీ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబడతా ఉంది. కాంపిటీషన్కి ముందుగా ఆడిషన్ మనం ప్రతి జిల్లాలో తీసుకుంటా ఉన్నాం. ఇప్పటికే శ్రీకాకుళం జిల్లా, మన్యం జిల్లా, విజయనగరం, కాకినాడ, రాజమండ్రి, కర్నూలు, తిరుపతి, అనంతపూర్, ప్రకాశం, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, ఏలూరు, విజయవాడ ఇవన్నీ ముగించుకున్నాం. ప్రస్తుతం మనం నర్సాపూర్లో మనం ఉన్నాము ఈ యొక్క ఆడిషన్ జరిపించుకునేటువంటి పనిలో. మరి మీరందరూ కూడా ఎంతో ఆసక్తిగా మరి వచ్చారు. మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరూ సిద్ధంగా ఉన్నారని, ప్రభునామాన్ని మహింపరచడానికి మీరందరూ ఉత్సాహంగా ఉన్నారని చెప్పి నేను నమ్ముచూ ఉన్నాను. కరెక్టేనా? మరి మనం ఆలస్యం చేయకుండా ఈ యొక్క ఆడిషన్ ఫెయిత్ హోమ్ సెంటర్లో మనం ప్రస్తుతం ఈ యొక్క సూపర్ గాస్పెల్ సింగర్ ఆడిషన్కి పూనుకొని ఉన్నాం. మరి ఈ యొక్క చర్చ్ని మనకి ఆడిషన్ జరిపించుకోవడానికి అడిగినప్పుడు మరి ప్రేమపూర్వకంగా మనల్ని ఆహ్వానించినటువంటి పాస్టర్ why Reuben గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు సూపర్ గాస్పెల్ సింగర్ తరపున తెలియజేస్తూ ఉన్నాను. అయ్యా, చాలా సంతోషం, అడిగిన వెంటనే మీరు ఈ ప్రాంతంలో మేము ఆడిషన్ జరిపించుకోవడానికి మీరు అనుమతినిచ్చినటువంటి వందనాలు తెలియజేస్తూ దేవుడిచ్చినటువంటి ఒక సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. బైబిల్స్ ఎంతమంది తెచ్చారు? తెచ్చారా? గాయని ముఖ్యంగా పాడేవాళ్ళు తెచ్చారా? పాడేవాళ్ళు చూపించండి బైబిల్స్. బైబిల్ లేకుండా చాలామంది పాడుతున్నారు ఈరోజు, స్టూడియోలో పాడుతున్నారు, సభల్లో పాడుతున్నారు. వాళ్ళు వేరే ఫ్యాన్, వాళ్ళకి బైబిల్తో పని లేదు. వస్తారు, పాడతారు, డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు కదా. రికార్డింగ్స్లో పాడినా, సభలకు వచ్చి పాడినా. కాబట్టి మనం క్రైస్తవులు తప్పకుండా బైబిల్ మన చేతిలో ఉండాలి. చూద్దాం, వాక్య భాగాన్ని చూసి మనం కంటిన్యూ చేసుకుందాం. 104వ కీర్తన 33వ వచనం, 34వ వచనం, 35వ వచనం చదువుతాను, జాగ్రత్తగా వినండి. నా జీవితకాలమంతా పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక, భక్తిహీనులు ఇక నుండబోదురుగాక. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, యెహోవాను స్తుతించుడి. ఈ మూడు వచనాల్లో మూడు విషయాలు మనకి తెలుస్తాయి. క్రైస్తవులు ఖచ్చితంగా క్రమం తప్పకుండా పాటించవలసినటువంటి విషయములు. 33వ వచనంలో నేను యెహోవాకు కీర్తనలు పాడెదను అని చెప్తూ ఉన్నాడు. ఎప్పటి వరకు అంటే నా జీవితకాలం అంతా. అంటే క్రైస్తవులు పాటలు పాడేటువంటి పనిలో ఉండాలి. పాటలు పాడేటువంటి పనిలో, ప్రభునామాన్ని మహింపరిచేటువంటి పనిలో ఉండాలి. రెండో విషయం చూస్తే 34వ వచనంలో ఆయన గూర్చిన నా ధ్యానం ఆయనకి ఇంపుగా నుండునుగాక. ఇక్కడ వాక్య ధ్యానాన్ని గురించి చెప్తా ఉన్నాడు. ఒకటి పాటలు పాడాలి, రెండవది వాక్యాన్ని ధ్యానించాలి, మూడవది ప్రార్థనల గురించి చెప్తా ఉన్నాడు. పాపులు భూమి మీద నుండి లయమగుదురుగాక, భక్తిహీనులు ఇక్కడ ఉండబోదురుగాక. ఇది ప్రార్థన. అంటే నీకు ఏ ఆటంకములు కలగకుండా నువ్వు క్షేమంగా ఈ యొక్క యాత్రను కొనసాగించాలి. క్రైస్తవులు ఈ మూడు విషయాలు క్రమం తప్పకుండా పాటిస్తూ ఉండాలి. ఎంతమంది మీరు ఈ మూడు విషయాలు క్రమం తప్పకుండా పాటిస్తున్నారు? ఒకటి పాటలు పాడటం, రెండవది వాక్య ధ్యానం, మూడవది ప్రార్థన. ఉన్నాయా ఈ మూడు విషయాలు మీ జీవితంలో? ఎంతమందికి ఉన్నాయి? అబద్ధం నాకు చెప్తే నేనేం చేయలేను, దానికి దేవుడు చూస్తాడు. ఓకేనా? Very good. మీరందరూ ఈ మూడు విషయాల్లో క్రమం తప్పకుండా దేవునికి దగ్గరగా ఉన్నారని చెప్పి నేను నమ్ముచూ ఉన్నాను. ఓకే, మరి ఈ యొక్క ఆడిషన్ని ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. మన మధ్యలో పాస్టర్ రూబెన్ గారు ఉన్నారు. అయ్యగారిని దయచేసి ప్రేమపూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయ్యగారు గ్రీటింగ్స్ తెలియజేసి ప్రార్థన చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
Thank you sir. Devadas గారికి ఈ పాటలు పాడే ఛాన్స్ క్రైస్తవుల్లో చాలామంది పాడేవాళ్ళు ఉన్నారు. అటువంటి వారందరినీ వేదిక మీదకి తీసుకొచ్చి వాళ్ళకున్న టాలెంట్ ఏదో వాళ్ళు బయట పెట్టుకోవడానికి ఒక ఛాన్స్, ఒక అవకాశం దేవదాసి గారు ఇవ్వటం చాలా సంతోషం. ఈ కార్యక్రమం నిజంగా వాస్తవానికి బయట పాడే పాటల పోటీలు రకరకాలుగా ఉంటాయి, కానీ మనలో పాటలు ఇలాగ పాడించడం, బహుమతులు ఇవ్వటం ఇది చాలా మంచి విషయం, చాలా శుభ పరిణామం అని నేను విశ్వసిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాశక్తిమంతుడవును మహోన్నత.
మీరు ఏదన్నా కదపండి. ఈ యొక్క సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు మీ మంచి తలంపుతో నేను వేల కిలోమీటర్ల ప్రయాణం చేస్తాను. చివరి ఆడిషన్ నేను క్రైస్తవ డబ్బులు కాదు, మనం డబ్బులతో అట్లాగే చాలా మంది 300 కట్టాం కదా, టీ ఇస్తారా టిఫిన్ ఇస్తారా ఇప్పించుకోవాల్సింది చెప్పే అనుకుంటా ఉంటారు. ఉన్నటువంటి చెప్పండి, మీ పరిచయ వాకులు ఎక్కడి నుంచి వచ్చారు, మీ చర్చిని
నేను పాడే మ్యూజిక్ ప్రాణ ఖరీదు
వారు ఎవరండి?
జాషు షేక్ జాషు గారు.
ఓకేనా? ఎన్ని
అంటే కొద్దిగా కాంపిటీషన్ ఉంటుంది.
పాడండి.
ఆచరణలు గమని గమని సగప సగప సరి గ పద సారి కమద పమగరి సలి గటియాంచిన.
నేను సెలెక్ట్ చేయలేదు. మనకి ఫోన్లో శృతి బాక్స్ దొరుకుద్ది, ఆడటం లేదు. అర్థమవుతుంది కదా?
వాక్యమును చదివితిమి
మీరు ఏం చేస్తున్నారంటే వెళ్దాం వద్దా?
విడచితిమి ఆచరణ.
నెక్స్ట్ మన మధ్యలో ప్రశాంతి గారు ఉన్నారు.
వందనాలు. నా పేరు ప్రశాంతి. నేను
చూడు, చెక్ చేస్తాం. ఓకే,
వినయ మనస్కుడా కుమారుడా ఇంచుమయా ఇంచుమయా మనస్కుడా మారుగ పగవారి ప్రతిచరితివి నీవే తగ్గించుకుంటము విధేయతకే
సిగ్నల్స్ లేవు,
విధేయులుగా ఉండ మాదిరి చూపిన మనుజ కుమారుడా.
సిగ్నల్స్ లేవు. చేయాలి నాయనా, కొంచెం ఇంకా ప్రాక్టీస్ చేయాలి. చేయండి బాగా. జనరల్గా పాడేస్తున్నారు, అట్లా కాకుండా కొంచెం ఎఫర్ట్ పెట్టండి. ఎఫర్ట్ పెట్టండి, కొంచెం వెనకాలండి. ఎఫర్ట్ పెట్టండి. మీరు పాడాలనుకున్నారని ధైర్యంగా పాడండి. కాస్త భయపడుతున్నట్టున్నారు, అది అర్థమవుతుంది మీ పాటలో. మైక్ అక్కడ పాడి దీని మీద పెట్టాలి, ఈ స్టూల్ మీద పెట్టాలి వచ్చేటప్పుడు. ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సిగ్నల్ కాస్త తక్కువ ఉండటం వల్ల లైవ్ కాస్త డిస్టర్బెన్స్గా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి. కాబట్టి మీ ప్రోత్సాహాన్ని అందిస్తారని భావిస్తూ ఉన్నాను. Thank you so much. Next contestant చూద్దాం. కొంచెం వెనక్కి వెళ్ళినైనా. వెరీ గుడ్, చెప్పండి.
దేవునికి మహిమ కలుగును గాక. నా పేరు సోనియా. మా చర్చ్ పేరు ఫెయిత్ చర్చ్. మా పాస్టర్ గారి పేరు సరెల్ల ప్రసాదరావు గారు. నేను పాడబోయే పాట ఎందుకని నేనంటే ఇంత ప్రేమ. ఈ పాట రాసిన వారు జోషువా షేక్ గారు. మ్యూజిక్ ఇచ్చిన వారు ప్రాణం కమలాకర్ గారు. పాడింది అన్వేష.
ఎవరికి ఇచ్చారు?
పాటకి.
పాటకి ఇచ్చారా? చేతిలో బరువుగా ఉన్నాయి కదా, కొంచెం తేలిగ్గా ఉంచుకోండి, భారాన్ని ఎక్కువ మోసేస్తున్నారు. అందుకని బై హార్ట్ చేసేసుకుంటే అసలు ఏ గొడవ ఉండదు కదా. పాడండి చూద్దాం.
ఎందుకని నేనంటే ఇంత ప్రేమ, దేనికని నా పైన ఇంత కరుణ, జడివానలోయలో ఎదురీత బాటలో ఎన్నడూ వీడని దైవమా యేసయ్యా. ఎందుకని నేనంటే ఇంత ప్రేమ, దేనికని నా పైన ఇంత కరుణ, ఆశ చూపే లోకం గాయవానైనా
ఆ బ్రీత్ తీసుకోవడంలో ఎన్నటికి ఎన్నటి
యేసయ్యా చూపేలు
అవి చేరాలి. ఆశ ఎన్నిసార్లు పడితే ఆ నోటు తగ్గుతా వస్తుంది.
గాయాలు.
మీ అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. రెడ్డి గారు పాడింది శామ్యూల్.
సంగీతం ఎన్ని పాటలు పాడతారు?
15.
కారణం ఏంటి?
చర్చిలో అందరూ ఇది పాడమని. కాలమునెరిగి కాలమునెరిగి ఉన్న సమయమందే నిన్ను మాటలతో అదే నా కమ్మని మాటలతో మరువగలనా ఇది రమ్మని పదేనలు పిలచి రమ్మని.
గారు, మ్యూజిక్ జడ్సన్ గారు.
రాజ్ రాజ్
నా మదిలో పైన పనాపై చూపా పాడెను కృతజ్ఞతలు నేను సితారలు నా.
అలా కాకుండా మీరు కూడా తన మరి అది చెప్పండి, చెప్పినట్టు.
జాషువా శేఖర్ రచన.
ఏమనేది ఇంత కోరుకుంది తీరాలుగా తీరాలి ఉన్నా ఏదామైన తొలి ప్రేమ
నన్ను వీడిపో.
పాడినవారు.
ఎవరు ప్లేబ్యాక్ సింగర్ ఆయన?
సమస్తానికి సమస్తానికి యేసుకోయా.
ఆధారమైన అట్లా కాకుండా ఓపెన్.
గానం.
తెలియదించాలని అవయా, నాకున్నదంతా నీవే. యేసయ్యా, ఏమా నను గణించెను హీనుడగునా
ఎన్ని తలచిన పాట తెలుసు. ఓకే తల్లి. నోట్స్ కొన్ని మిస్ అవుతా ఉన్నాయి, అవి చాలా
ఆకాశదూత.
టెన్షన్ వస్తుందా? ఎందుకు మీదేమో చూసుకో, నోట్స్ జాగ్రత్తగా చూసుకో. గ్యాప్ కన్సర్న్ యా
దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు.
ఏమైనా పని ఉందా నాయన? మధ్యలో స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోయావా? అదే చెప్పు ఆ విషయం.
కావుమా నీ ప్రేమలోనే శిలనైన కానే పిలిచ జీవదాత యేసయ్య ఆత్ముడా రావా నాకు నీవా నాలోని కోరికగా నీలోని మారిన శిల పిలిచా కరుణి.
మీరు కంగారు పడుతున్నారు, పాడుతున్నారా? మరి భయం ఎందుకు పడుతున్నారు? అంటే భయం నిన్ను సమయానికి తొక్కేస్తుంది అంతే కదా. కన్వే అవ్వదు. ఉన్నాయి అక్కడక్కడ. పాడండి ఒకసారి కరుణించవా దేవా. అవి కొంచెం ఇంకా చేయండి, ప్రాక్టీస్ చేయండి. అయినా ఓకే, 2 గంటలకు పంపించేస్తాను, దయచేసి.
దేవాతి దేవునికి నా వందనాలండి. దేవాతి దేవునికి నా వందనాలండి. సంగీతాపన స్వరదాతనగి ఆదింతుము ఆదింతుము.
ఏమా అవి కొంచెం తర్వాత తీసుకుంటారు. అదే ఏదైనా పర్లేదు.
అంతగా దూషించి గలనానే చెప్పగల నీ వించితివో ఈతిగా నా.
Salaar phone number, email ID అని మా పిల్లలకు తెలియాలి.
దేవాలయము. ప స ని ప మ గ మ మ ప ప ప స స ని ప మ గ మ ప మ గ స స ని ప మ గ మ ప మ గ స ని స. దేవాలయం ఇది దేవాలయం, దేవుడు కొలువున్న దేవాలయం. దేవాలయం ఇది దేవాలయం, దేవుడు కొలువున్న దేవాలయం. దేవాలయం. స స స గ గ గ మ మ మ ప ప స స స ప ప ప స ని ధ ని ప ని స ప స ని స ప ని మ ప మ ప గ మ స ని ప ప స ని స ప ని మ ప మ ప గ మ స ని ప స ని ప ని ప మ ప మ గ మ గ స స ని ప ని ప మ ప మ గ మ గ స. దేవుని ప్రేమ ఎంతో విలువైనది, కరుణను చూపే కృపానిధి. సరిగా రి పమ పమదని స. దేవుని ప్రేమ ఎంతో విలువైనది, కరుణను చూపే కృపానిధి. సకల జనులకు ప్రార్థన నిలయం దేవాలయం.